కార్యాలయంలో రాష్ట్ర రవాణా మరియు బీసీ సంక్షేమ శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ రవాణా శాఖకు చెందిన ఆన్లైన్ పోర్టల్ సారథిని ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో స్థానిక ఎమ్మెల్యే శ్రీ గణేష్ పాల్గొన్నారు. రాష్ట్రంలో మొదటిసారి పైలట్ ప్రాజెక్టుగా సారథి పోర్టల్ తిరుమలగిరిలో ప్రారంభించడం ఆనందంగా ఉందన్నారు. ఆర్టీఏ కార్యాలయంలో అందించే driving licence renewals, international driving licence renewals అన్నీ ఆన్లైన్లోనే చేసుకోవచ్చని, ఆర్టీఏ కార్యాలయానికి రావాల్సిన అవసరం తగ్గుతుందని ఎమ్మెల్యే అన్నారు. దేశవ్యాప్తంగా రవాణా శాఖ డేటా మొత్తం ఒకే చోట అందుబాటులో ఉండేలా ఈ పోర్టల్ను ఏర్పాటు చేయడం వలన దేశంలోని ప్రజలందరికీ ఎంతో సౌకర్యవంతంగా ఉంటుందని ఎమ్మెల్యే అన్నారు. ఒక రాష్ట్రం నుంచి ఇంకో రాష్ట్రానికి వలస వెళ్లే వారికి లైసెన్స్ తీసుకోవడం, వాహనాలను రిజిస్ట్రేషన్ల పనులు సులువుగా వేగంగా జరుగుతాయని ఎమ్మెల్యే అన్నారు. ముఖ్యంగా విదేశాల్లో ఉండే వారికి ఇంటర్నేషనల్ డ్రైవింగ్ లైసెన్స్ రెన్యువల్స్ చేసుకోవడం ఇకపై చాలా సులువు అవుతుందని, ఆర్టీఏ కార్యాలయంలో ఇక పనులు వేగంగా జరగడంతో పాటు మధ్యవర్తుల ప్రమేయం తగ్గి అవినీతికి కూడా చోటు దొరకదని ఎమ్మెల్యే అన్నారు.
లాభాల బాటలోకి వస్తూ ఉంది. కార్మికులకు సంబంధించిన అన్ని సమస్యల్ని పరిష్కరించడానికి సిద్ధంగా ఉన్నాం. ఏ సమస్య అయినా పరిష్కరించడానికి ప్రభుత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఉన్న ప్రభుత్వం, మేము ప్రజాపాలన ప్రభుత్వం. ఆర్టీసీ కార్మికుల పోరాటంతో తెలంగాణ సాధించబడ్డది. తెలంగాణ సాధించినాక పది సంవత్సరాలు ఏమైందో మనం చూసినాం. ఇప్పుడు జరుగుతున్నటువంటి పరిణామాల్లో కారుణ్య నియామకాలతో పాటుగా తార్నాక ఆసుపత్రిని ప్రజలకు, ఆర్టీసీ కార్మికులకు అందుబాటులో తేవడంతో పాటుగా వాళ్ళకు పెండింగ్ బకాయిలైనటువంటి డిఏడిఏలతో పాటుగా అనేక రకాల ప్యాన్లతో పాటుగా ఇవ్వడంతో పాటుగా అన్ని రకాల కార్యక్రమాలు చేస్తూ ఉన్నాం. కొత్త నియామకాలు చేస్తున్నాం, కొత్త బస్సులు కొంటున్నాం. ఆర్టీసీ గౌరవాన్ని పెంపొందించే ప్రయత్నంతో పాటుగా మూడు ప్రధాన అంశాలు తీసుకుంటున్నాం. ఒకటి ప్రయాణికుల సౌకర్యం, రెండు కార్మికుల యొక్క సంక్షేమం, ఆర్టీసీ సంస్థ పరిరక్షణ. దీనికి నేను అంటా ఉన్నా కార్మికులందరూ సహకరించాలి, కార్మిక నాయకులు కూడా. సమ్మెకు పోవడం వల్ల వచ్చేటువంటి దాని వల్ల జరిగే ఇబ్బందులకు మీ అందరికీ తెలుసు. కాబట్టి నేను ఆ రెండు ప్రధాన అంశాలు గౌరవ ముఖ్యమంత్రి గారి నోటీసులో ఉన్నాయి. వాటిని కూర్చొని మాట్లాడుకునేటువంటి అవకాశం ఉంది. ఇప్పటికే కొంత ట్రేడ్ యూనియన్ నాయకులందరికీ కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. ఇది సమ్మెకు పోయే కాలం కాదు. ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో ఆర్టీసీ హితవు దృష్ట్యా, ఆర్టీసీ శ్రేయస్సు దృష్ట్యా ప్రభుత్వం సానుకూలంగా ఉంది, మొండిగా లేదు. ఆర్టీసీ ఇప్పుడిప్పుడే కుదుట పడతా ఉంది. పది సంవత్సరాల యొక్క జర్క్ దాన్ని ఓవర్కమ్ రావడానికి మీకు ఒక విషయం చెప్తాను. పదిహేను వందల అరవై రెండు కోట్ల పిఎఫ్ బకాయిలుండే, ఇలా దాన్ని ఆరు వందల కోట్లకు తగ్గించినాం.
రిటైర్ అయిన రోజే ఇవ్వాలనే నిర్ణయంకు కార్యాచరణ జరుగుతూ ఉంది. వాళ్ళ
పెహల్గాంలో పర్యాటకులపై జరిగిన ఉగ్రదాడిని నిరసిస్తూ కూకట్పల్లి వివేకానంద్ నగర్లోని గాంధీ హాస్పిటల్లో వెల్ఫేర్ అసోసియేషన్ వారి ఆధ్వర్యంలో క్యాండిల్ ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా దాడిలో మరణించిన వారికి నివాళులు అర్పించి మౌనం పాటించారు. గాంధీ హైట్స్ అధ్యక్షుడు శ్రీనివాసరావు మాట్లాడుతూ జమ్మూ కాశ్మీర్లోని పెహల్గాంలో ఉగ్రవాదులు పర్యాటకులపై దాడి చేయడం వెనుక భారత్ పర్యాటక రంగాన్ని దెబ్బతీయాలన్న దురుద్దేశం దాగుందన్నారు. పర్యాటకులను మీది ఏ మతం అని అడిగి చంపడం దారుణమన్నారు. కాల్పులకు పాల్పడ్డ వారిని నడి రోడ్డులో ఉరితీయాలని ప్రధానమంత్రి నరేంద్ర మోదీని కోరారు. గాంధీ హైట్స్ అధ్యక్షుడు శ్రీనివాసరావు మాట్లాడుతూ జమ్మూ కాశ్మీర్లోని పెహల్గాంలో ఉగ్రవాదుల పర్యాటకులపై దాడి చేయడం వెనుక భారత్ పర్యటన రంగాన్ని దెబ్బతీయాలన్న దురుద్దేశం దాగుందన్నారు. పర్యాటకులకు మీద ఏ మాత్రం ఏ మతం అని అడిగి చంపడం దారుణమన్నారు. కాల్పులకు పాల్పడ్డ వారిని నడి రోడ్డులో ఉరితీయాలని ప్రధానమంత్రిని నరేంద్ర మోదీని కోరారు.
ఈ పేల్గాంలో జరిగిన దుర్ఘటన సంఘటన చాలా దురదృష్టకరమైంది. మన భారతదేశానికి ముఖ్య మచ్చ. అది మనం చేసుకుంది కాదు, దొంగచాటుగా వచ్చి దెబ్బతీసే పాకిస్తాన్ వాళ్ళు చేసిన పని ఇది. ఇటువంటి జరగకుండా వాళ్ళ మీద యుద్ధాన్ని ఒకసారి ప్రకటించి వాళ్ళు నాశనం చేయాలని కోరుకుంటున్నాను. పాకిస్తాన్ టెర్రరిస్టులు అందరూ అంతం చేయాలని కోరుకుంటున్నాను. ఇంతమంది మా రెసిడెన్స్ పాల్గొని మా చాలామంది పాల్గొన్నారు. అందరు కృతజ్ఞతలు చెబుతున్నాము. మన ఎక్కడ ఎక్కడ టెర్రరిజం ఉన్నా ఈ ప్రపంచంలో ఏర్పడేయాలని కోరుకుంటున్నాము. ఈ సందేశాన్ని అందరికీ ప్రపంచాన్ని నిమిత్తాన్ని కోరుకుంటున్నాము. జై హింద్, మేరా భారత్ మహాన్.
हो जाएंगी, कभी भी भारत की ओर आंख नहीं दिखाई देगा। ऐसा हमारे माननीय प्रधानमंत्री जी एक लिए है, एक प्रेरणा स्रोत कर रहे हैं। इसके लिए हम यहाँ से गांधी हाइट्स की तरफ से एक संदेश भेजना चाहते हैं कि उनके हाथ मजबूत हो। भगवान भगवती माता दुर्गा हमें हमें आशीर्वाद दे। द्वारकाधीश परमात्मा भगवान भगवान द्वारकाधीश परमेश्वर अनंत कोटि ब्रह्मांड नायक जो हमारे संसार में है, वो कृष्ण भगवान जो हमारे छब्बीस भाई आज जो हम प्रकाशित किए हैं, जहाँ पर हम लेकर उनका छब्बीस लोगों को लेकर उनकी आत्मा की शांति के लिए यहाँ पर जो जुलूस निकाला गया है, कैंडल मार्च जो किया गया है, इस कैंडल मार्च से हम भावपूर्ण श्रद्धांजलि देने के लिए यहाँ पर खड़े हुए हैं।
ఈరో పహల్గాంలో జరిగిన మారణకాండను ఖండిస్తూ మేమందరం మా గాంధీ హైట్స్ రెసిడెన్స్ అందరం కలిసి కొవ్వొత్తుల ర్యాలీ చేద్దామని అనుకుని అందరం కలిసి ఈరోజు కొవ్వొత్తుల ప్రదర్శన చేశాము. అమ అమరులైన మన భారతీయులకు సంఘీభావంగా అందరం వారి ఆత్మ శాంతి చేకూరాలని చెప్పేసి ర్యాలీ తీసి వారి ఆత్మకి ఘనమైన వారి కుటుంబాలకి వాళ్ళందరికీ నివాళులు అర్పించాము.
ఇది భారతదేశానికి ఒక దురదృష్టకరమైన రోజు. టెర్రరిస్టులు మనని, మన పర్యాటకుల్ని పర్యాటక రంగంగా కానీ అన్ని రకాలుగా దెబ్బతీయాలనే ఉద్దేశంతో మన భారతదేశాన్ని ఇంకా డౌన్గా వాళ్ళు ఇది చేయాలి, ప్రపంచ దేశాల్లో ఏ పర్యాటకులు రావద్దనే ఒక దురుద్దేశంతో పర్యాటకుల మీద దాడి చేసి చంపేశారు. ఇది చాలా బాధాకరమైన విషయం. ఈ ఇది ఏకకంఠంతో భారతదేశ పౌరులు అందరం ఖండిస్తున్నాము.
సికింద్రాబాద్ కంటోన్మెంట్ బోర్డు పరిధిలోని ఆరవ వార్డులోని జూపిటర్ కాలనీలో కంటోన్మెంట్ బోర్డు నిధులతో ముప్పై తొమ్మిది లక్షల రూపాయలతో చేపట్టిన అండర్ గ్రౌండ్ డ్రైనేజీ నిర్మాణ పనులను ప్రారంభించిన cantonment board nominated member Banuka Narmada Mallikarjun గారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా కంటోన్మెంట్ ఎమ్మెల్యే శ్రీ గణేష్ గారు, బోర్డు మాజీ ఉపాధ్యక్షులు జంపన్న ప్రతాప్ గారితో కలిసి హాజరవడం జరిగింది. ఈ కార్యక్రమంలో బానుక నర్మదా గారు మాట్లాడుతూ రాబోయే రోజుల్లో మన స్థానిక పార్లమెంట్ సభ్యులు శ్రీ ఈటెల రాజేందర్ గారికి సహకారం మరియు కంటోన్మెంట్ బోర్డు నిధులతో ఈ కాలనీలో మరిన్ని అభివృద్ధి పనులు చేపట్టడం జరుగుతుందని, ముఖ్యంగా కాలనీలో కమ్యూనిటీ హాల్, డ్రైనేజ్ నిర్మాణం, రోడ్డు నిర్మాణం పనులను ముఖ్య లక్ష్యంగా పెట్టుకుని రాబోయే రెండు నెలల్లో సుమారు మూడు కోట్ల రూపాయలతో కంటోన్మెంట్లో అభివృద్ధి పనులు ప్రారంభించనున్నారని వారు తెలపడం జరిగింది. అలాగే మన స్థానిక ఎమ్మెల్యే గారు కూడా ప్రత్యేక నిధులు కేటాయించి కంటోన్మెంట్ను అభివృద్ధి పదంలో నడపడానికి ప్రత్యేక దృష్టి సారించాలని కోరడం జరిగింది. పార్టీలకు అతీతంగా ఈరోజు ఒక అన్నా చెల్లిలాగా మాట్లాడుకుందాం అని రాబోయే రోజుల్లో కంటోన్మెంట్ బోర్డుకు రూపాయలు పది నుంచి పదిహేను కోట్ల వరకు నిధులు తీసుకురావడానికి నేను కృషి చేస్తాను అని, మీరు కూడా రాష్ట్ర ప్రభుత్వం నుండి పెద్ద ఎత్తున నిధులు తెచ్చి కంటోన్మెంట్ అభివృద్ధిలో కలిసి రావాలని బానుక నర్మద గారు కోరడం జరిగింది.
జనతా పార్టీ నాకు నామినేటెడ్ పోస్ట్ ఇచ్చినందుకు దానికి గాను ఈరోజు కంటోన్మెంట్లో డెవలప్మెంట్స్ కోసం కంటోన్మెంట్ నిధులతోనే ఇవాళ ముప్పై ఐదు లక్షలతో డ్రైనేజ్ లైన్, ముప్పై తొమ్మిది లక్షలతో డ్రైనేజ్ లైన్ ఇనాగ్రేషన్ చేయడం జరిగింది. దానికి గాను ఎమ్మెల్యే గారు వచ్చారు. అలాగే మా ఎంపీ గారు ఇప్పుడు ఇక్కడ లేరు కాబట్టి, ఈరోజు కాబట్టి తన నిధులతోను కూడా కొంత కొంచెం డెవలప్మెంట్కు తను కూడా ఇస్తా అన్నారు మా ఎంపీ గారు కూడా. అలాగే ఇప్పుడు స్పోర్ట్స్ కాంప్లెక్స్ కడుతున్నాం పద్దెనిమిది ఎకరాలలో పోలో గ్రౌండ్లో, దాన్ని డెవలప్మెంట్ చేస్తున్నాం. ఇంకా రాబోయే రోజులలో ఇంకా చాలా బాగా డెవలప్మెంట్ చేయడానికి మేము కృషి చేస్తున్నాం.
పోవడానికి ఓవర్ హెడ్ ట్యాంక్స్ కూడా నిధులు ఇవ్వాలని కూడా కోరడం జరిగింది. అవన్నీ పరిశీలన ఉంది. అది కూడా ఖచ్చితంగా మన స్పెషల్ ఫండ్స్ లో ఇవన్నీ బడ్జెట్లు వచ్చి పూర్తి స్థాయిలో మీ కాలనీస్ అన్ని డెవలప్మెంట్ చేసి మేమందరం కలిసి డెవలప్మెంట్ చేస్తానని తెలుపుతూ ఈ యొక్క మాకు మీకు సేవ చేసే అవకాశం కల్పించిన కంటోన్మెంట్ ప్రజలందరికీ హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలుసుకుంటున్నాను. ప్రెస్ మిత్రులు.
తెలంగాణ పదవ తరగతి ఫలితాల్లో అత్యున్నతంగా తొంభై తొమ్మిది పాయింట్ మూడు శాతం ఉత్తీర్ణతతో చైతన్య విద్యా సంస్థలు రాష్ట్రంలోనే ఉన్నత శిఖరాలను అధిరోహించిందని చైతన్య విద్యా సంస్థల డైరెక్టర్లు సీమా నాగేంద్ర తెలియజేశారు. ఈ సందర్భంగా ఒక ప్రముఖ హోటల్లో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో వారు మాట్లాడుతూ ఐదు వందల తొంభై మూడు మార్కులు సాధించిన విద్యార్థులు ముగ్గురు, ఐదు వందల ఎనభై మార్కులు సాధించిన విద్యార్థులు మూడు వందల డెబ్బై నాలుగు మంది, ఐదు వందల యాభై మార్కులు ఆపైన సాధించిన విద్యార్థులు మూడు వేల తొమ్మిది వందల అరవై తొమ్మిది మంది ఉన్నారని, అదేవిధంగా ఆరు వందల మార్కులు గాను ఐదు వందల ముప్పై ఒకటి మార్కులు సాధించిన విద్యార్థులు పదకొండు వేల నాలుగు వందల ఎనభై రెండు మంది ఉండడం తమకు గర్వకారణమని, ఇదంతా తమ సంస్థలో తాము ప్రతి విద్యార్థిపై వ్యక్తిగత శ్రద్ధ, రీసెర్చ్ ఓరియంటెడ్ బోధన ప్రక్రియ, టెక్నో వంటి పటిష్టమైన అకాడమిక్ ప్రోగ్రామ్స్, అంకిత భావంతో పనిచేసే అధ్యాపకులతో చైతన్య విద్యా సంస్థలో ప్రతి సంవత్సరం అత్యున్నత ఫలితాలు సాధించగలుగుతున్నారని తెలిపారు.
And throughout this journey, last forty years of Sri Chaitanya, a lot of parents have supported us. Everywhere, every city we went to, throughout the country, A state కెళ్ళినా కూడా parents support మూలానే today we are here. We are able to do the service we are doing here. ఇవాళ శ్రీ చైతన్య టెక్నో స్కూల్లో టెన్త్ స్టాండర్డ్ ఎగ్జామ్స్ రాసి బాగా చేసిన పిల్లలందరూ, they are the tomorrow's heroes. Tomorrow in the mains, two years later mains అవ్వచ్చు, అడ్వాన్స్డ్ అవ్వచ్చు, నీట్ అవ్వచ్చు, ఈ పిల్లలే డెఫినెట్లీ ర్యాంకర్స్ కింద నిలబడతారు. And we are here to support and train each and every one of them through that journey. మొన్న మెయిన్స్ రిజల్ట్ సీమా గారు చెప్పారు, తెలంగాణలో below hundred all India open కేటగిరీలో ten ranks are from Sri Chaitanya, only from Telangana. మాకున్న thirty one ranks below hundred all India all India open కేటగిరీలో వస్తే దాంట్లో పది తెలంగాణ. We are the highest. మనకు దగ్గరలో వన్ థర్డ్లో కూడా ఎవరు లేరు ఆ బిలో హండ్రెడ్ ర్యాంక్స్లో. So that is the strength of Telangana students.
మీకు తెలిసిందే, శ్రీ చైతన్య ఏ టెస్ట్ అయినా సక్సెస్ఫుల్గా వస్తుంది, ఏ ఎగ్జామ్ అయినా సక్సెస్ఫుల్గా చేస్తారు, టాప్లో ఉంటారని. అలాగే మొన్న రిలీజ్ అయిన మెయిన్స్ చూసిన, నిన్న ఏపీ నిన్న రిలీజ్ అయిన A P state board tenth state board exams చూసిన, ఇవాళ రిలీజ్ అయిన తెలంగాణ స్టేట్ బోర్డ్ ఎగ్జామ్స్ చూసిన, శ్రీ శ్రీ చైతన్య స్టూడెంట్సే టాప్లో ఉన్నారండి. శ్రీ చైతన్య స్టూడెంట్సే శ్రీ చైతన్యాన్ని టాప్లో నుంచోబెట్టారు. సో ఇవాళ ఎగ్జామ్ తీసుకుంటే Sri Chaitanya top mark is five ninety four out of six hundred. మీకు తెలిసిందే, year year mark system introduce చేశారండి. సో వాల్యుయేషన్ బాగా టఫ్గా ఉంది, చాలా టఫ్ వాల్యుయేషన్ అయినా కూడా శ్రీ చైతన్య స్టూడెంట్స్ టాప్లో వచ్చారు. Five ninety four is the highest top mark.
And five ninety three and above ముగ్గురు స్టూడెంట్స్ ఉన్నారండి. Five eighty and above three hundred and seventy four students ఉన్నారు.
తమ డిమాండ్లను నెరవేర్చాలని కోరుతూ ఉస్మానియా యూనివర్సిటీలోని ఆర్ట్స్ కళాశాల వద్ద గత పన్నెండు రోజులుగా నిరవధిక సమ్మె చేస్తున్న కాంట్రాక్ట్ అసిస్టెంట్ ప్రొఫెసర్లు నేడు తమ నిరవధిక సమ్మెను విరమించారు. తాము చేస్తున్న నిరవధిక సమ్మె వల్ల రాష్ట్ర వ్యాప్తంగా అన్ని యూనివర్సిటీలలో విద్యా వ్యవస్థ స్తంభించిపోయి కుంటుపడిపోయిందన్నారు. తాము చేస్తున్న నిరవధిక సమ్మెకు సీఎం రేవంత్ రెడ్డి స్పందించి స్కేల్లో కూడినటువంటి ఉద్యోగ భద్రత కల్పిస్తానని హామీ ఇవ్వడం జరిగిందన్నారు. తాత్కాలికంగా సమ్మెకు విరమించాలని సూచించడం జరిగిందన్నారు. సీఎం ఇచ్చిన హామీ మేరకు ప్రస్తుతానికి తమ సమ్మెను విరమిస్తున్నామని ప్రకటించారు. రెండు నెలల్లో సీఎం రేవంత్ రెడ్డి ఇచ్చిన హామీ ప్రకారం ప్రభుత్వం నుంచి ఖచ్చితమైన జీవో విడుదల అవ్వని పక్షంలో మరలా నిరవధిక దీక్షకు కూర్చుంటామని తెలిపారు.
పన్నెండు విశ్వవిద్యాలయాలలో పనిచేస్తున్నటువంటి కాంట్రాక్ట్ టీచర్లని రెగ్యులరైజ్ చేయాలని చెప్పేసి గత పన్నెండు రోజులుగా నిరవధిక సమ్మెలని నిర్వహిస్తున్నాము. ఈ నిరవధిక సమ్మెలో భాగంగా పన్నెండు యూనివర్సిటీలు ఎక్కడికక్కడ స్తంభించిపోయి విద్యా వ్యవస్థ కుంటుపడింది. దాని ఆధారంగా తీసుకొని ఇమీడియట్ గా సీఎం గారు స్పందించి మా కాంట్రాక్ట్ టీచర్లకి స్కేల్ తో కూడినటువంటి ఉద్యోగ భద్రతని కల్పిస్తానని చెప్పేసి వారు స్వయంగా హామీ ఇచ్చిర్రు. ఈ ప్రాసెస్ చేయడానికి కొంత సమయం పడుతుంది కాబట్టి తాత్కాలికంగానైనా మీరు ఈ ఉద్యమాన్ని ఆపండి అని చెప్పేసి సీఎం గారు సూచించడం జరిగింది. ఈ సీఎం గారి యొక్క సూచనల మేరకు మేము ఈ నిరవధిక సమ్మెను తాత్కాలికంగా మేము ఈరోజు విరమిస్తున్నాము. అదేవిధంగా హైయర్ ఎడ్యుకేషన్ చైర్మన్ గారు కూడా మాకు ప్రామిస్ చేయడం జరిగింది. యూనివర్సిటీ వీసీలు కూడా ప్రామిస్ చేయడం జరిగింది. ఒక నెల రోజుల వ్యవధిలో ఖచ్చితంగా మేము ఏదైతే యూజీసీ పే స్కేల్ అడుగుతున్నామో, ఉద్యోగ భద్రత అడుగుతున్నామో వాటిని ప్రభుత్వమే తక్షణము.
అంబర్పేట్ నియోజకవర్గంలోని షాదీ ముబారక్ కళ్యాణ లక్ష్మి లబ్ధిదారులకు చెక్కులను M L A Kaleru Venkatesh, Kachiguda corporator Uma Ramesh Yadav, M R O D Sandhyarani ఆధ్వర్యంలో లబ్ధిదారులకు హిమాయత్ నగర్ కార్యాలయంలో అందించారు. పదకొండు మంది లబ్ధిదారులకు పదకొండు లక్షలకు పైన విలువైన చెక్కులను పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే కాలేరు వెంకటేష్ మాట్లాడుతూ గత ప్రభుత్వంలోని సంక్షేమ పథకాలు అందరికీ అందాయి, కానీ ప్రస్తుతం ప్రభుత్వం ఇస్తానంటున్న తులం బంగారం మటుకు ఇంతవరకు లబ్ధిదారులకు అందకపోవడం ప్రభుత్వ వైఫల్యానికి కారణమని పేర్కొన్నారు. తిరిగి బీఆర్ఎస్ అధికారంలోకి వచ్చి అన్ని సంక్షేమ పథకాలు అమలు చేస్తారని ప్రజలకు హామీ ఇచ్చారు.
ఆసరా పెన్షన్ది అవి కార్డ్స్ వచ్చినాయి మేడం, మేడం కూడా ఉన్నారు.
They came in four vehicle, four wheeler and
Nazeem Begum, Badrunnisa Begum.
పదో తరగతి పరీక్షా ఫలితాల్లో ఫిలింనగర్లోని స్వామ్ మోడల్ స్కూల్ విద్యార్థులు సత్తా చాటారు. ఈ సందర్భంగా స్కూల్లో ఏర్పాటు చేసిన కార్యక్రమంలో పాఠశాల chairman Ramdas, principal Hariprasad, correspondent Vasu విద్యార్థులను అభినందించారు. స్కూల్ పరంగా హర్షిక్ ఐదు వందల యాభై ఆరు మార్కులు సాధించి టాపర్గా నిలిచినట్లు వారు తెలిపారు. నలభై రెండు మంది విద్యార్థులు పరీక్షలు రాయగా ముప్పై తొమ్మిది మంది విద్యార్థులు పాస్ అయ్యారని వెల్లడించారు.
అయినా మేము చూసుకుంటున్నాము. ఈరోజు మనకు నెంబర్ వన్ ఏరియాలో పద్దెనిమిది బస్సులో నెంబర్ వన్గా మనకు మార్కులు మంచి మార్కులతో పాస్ అయ్యారంటే హైలైట్లో ఉందామంటే స్కూలు, మన కష్టం, టీచర్లు మెయిన్, మా పిల్లలు వాళ్ళందరూ కష్టం కష్టార్జితం కాబట్టి అందరూ కష్టపడ్డారు కాబట్టి ఇవాళ స్కూలు అభివృద్ధిలోకి వచ్చింది. కాబట్టి మనం ఇలా నిలబడగలిగామంటే ఒక చైర్మన్కి మంచి పేరు వచ్చిందంటే కూడా చాలా సంతోషంగా.
ఎస్, నమస్తే అండి. ఈరోజు టెన్త్ రిజల్ట్స్ అన్ఎక్స్పెక్టెడ్ అండి. అంత బాగా రిజల్ట్స్ వచ్చాయంటే మా నైంటీ నైన్ పర్సెంట్ రిజల్ట్స్ వచ్చాయి. మా చైర్మన్ సార్ రామదాస్ గారు, నేను ప్రిన్సిపల్. అయితే ఇక్కడ ఈ బస్తీ లో బడ్జెట్ స్కూల్స్లో బస్తీల్లో ఉందండి మా స్కూల్, శాన్ మోడల్ స్కూల్. ఈ స్కూల్లో చదివే పేరెంట్స్ ప్రతి ఒక్కరు కూడా ఒక్కరు కూడా educated, ninety nine point educated పేరెంటే ఉండరు. అయినా కూడా మేము ఇంత బెస్ట్ రిజల్ట్స్ ఇచ్చాము. పేరెంట్స్ మాకు ఇంత బాగా కోఆపరేట్ చేసినందుకు చాలా హ్యాపీగా ఉంది. ప్రతి ఒక్క పేరెంట్ జిహెచ్ఎంసీ వర్క్ చేసేవాళ్ళు, లేబర్ వర్క్ చేసేవాళ్ళు, ఇలా ఉన్న వాళ్ళే ఉన్నారు. కానీ మాకు చాలా హ్యాపీగా సపోర్ట్ చేసి మేము ఇంత సక్సెస్ అవడానికి వాళ్ళ కృషి కూడా చేసినందుకు మళ్ళీ ఒకసారి పేరెంట్స్ కూడా కంగ్రాట్ చేస్తున్నాం. చాలా thanks.
బంజారాహిల్స్లోని లేబుల్స్ పాప్ అప్ స్పేస్లో కొలువు తీరిన డీ సన్స్ పటోలా ఆర్ట్స్ వస్త్ర ప్రదర్శన నగర సామాజికవేత్త అనన్య ఏ సిమ్లే ప్రారంభించారు. విభిన్నమైన పటోలా ఆర్ట్ చీరలు, పటోలా హ్యాండ్లూమ్స్, సిల్క్ వస్త్రోత్పత్తులను ఒకే వేదికలో ప్రదర్శించడం అభినందనీయమని ఆమె అన్నారు. నేరుగా వియర్ నుండి వినియోగదారుకి అందించేందుకు ఏర్పాటైన ఈ ప్రదర్శన ప్రతి ఒక్కరూ సందర్శించి చేనేతకారులను ప్రోత్సహించాలని సామాజికవేత్త అనన్య ఏ సిమ్లే కోరారు. డి సన్స్ పటోలా ఆర్ట్స్ నిర్వాహకులు భావిన్ మాట్లాడుతూ నేత కార్మికులను ప్రోత్సహించడంతో పాటు చేనేత పరిశ్రమకు మార్కెట్ను అందించడమే ఈ ఎగ్జిబిషన్ ప్రధాన సామాజిక లక్ష్యమని వివరించారు. ఈ నెల నాలుగవ తేదీ వరకు కొనసాగుతున్న ప్రదర్శనలో ప్రత్యేక కలెక్షన్స్ వేదికగా రాజ్కోట్ పటోలా దుపట్టా, పటోలా శాల్వలు, సింగిల్ పటాన్ చీరలు, సింగిల్ పటోలా దుపట్టా, పటాన్ పటోలా చీరలు, సిల్క్ టిష్యూ పటోలా వంటి పదివేల రకాల ఉత్పత్తులు అందుబాటులో ఉంటాయని సిల్క్ కోఆపరేటివ్ సొసైటీలు తమ ఉత్పత్తులను వివిధ రాష్ట్రాల నుండి ప్రదర్శిస్తున్నాయని నిర్వాహకులు మీడియాకు తెలిపారు.
డిసన్స్ పటోలా ఆర్ట్స్ నిర్వాహకులు భవీన్ మాట్లాడుతూ నేత కార్మికులను ప్రోత్సహించడంతో పాటు చేనేత పరిశ్రమకు మార్కెట్ను అందించడమే ఈ ఎగ్జిబిషన్ ప్రధాన సామాజిక లక్ష్యమని వివరించారు. ఈ నెల నాలుగవ తేదీన నాలుగవ తేదీ వరకు కొనసాగుతున్న ప్రదర్శనలో ప్రత్యేక కలెక్షన్స్ వేదికగా రాజ్కోట్ పటోలా దుపట్టా, పటోలా శాలువలు, సింగిల్ పటాన్ చీరలు, సింగిల్ పటోలా దుపట్టా, పటాన్ పటోలా చీరలు, సిల్క్ టిష్యూ పటోలా వంటి పదివేల రకాల ఉత్పత్తులు అందుబాటులో ఉంటాయని, సిల్క్ కోఆపరేటివ్ సొసైటీలు తమ ఉత్పత్తులను వివిధ రాష్ట్రాల నుండి ప్రదర్శిస్తున్నాయని నిర్వాహకులు మీడియాకు తెలిపారు.
I'm here today at this exquisite, beautiful exhibition held by the weavers themselves. They've come down all the way from Gujarat, Kashmir. Beautiful Bandhani saris, beautiful patola, both in double weave and in single weave and in other varieties also, which the weavers are continuously innovating. Then there is um, beautiful Kashmiri uh, saris, beautiful Kani silks, which you don't normally get, the original ones. Then you have the beautiful Lucknowi chikans, which is available in French knots, embroidery, available in cutwork, available in shadow work, available in tepchi embroidery work. So these are the varieties. Then you have the beautiful Chanderis and then the Maheshwaris. Very different designs, exquisitely done, very unique.
Hello Hyderabad, यहाँ से हेलो हैदराबाद। हम लोग गुजरात से आए हैं और व्यूअर्स है। अभी हमारा एग्जीबिशन लगा है Banjara Hills road number one opposite Taj Krishna label the popup space पर। हमारा एग्जीबिशन आज से स्टार्ट हो रहा है और फर्स्ट मई से फोर्थ मई तक रहेगा। फोर्थ चार दिन तक हमारा एग्जीबिशन है यहाँ पर, जहाँ पर ये एग्जीबिशन में आपको पटोला साड़ी देखने को मिलेगी, उसके बाद गुजरात की फेमस बांधनी मिलेगी, फिर महेश्वरी साड़ीज, कश्मीरी साड़ीज, लखनवी और फिर आपको मिलेगी वो अपना बनारसी, कांची पट्टू साड़ीज। अलग अलग डिफरेंट स्टेट से लोग आए हैं यहाँ पर, व्यूअर्स है सभी, तो प्लीज़ विजिट कीजिए। और एक चीज़ हमने इस बार जो कोई नहीं रख सकता है, up to fifty percent off रखा है हमने।
బంజారాహిల్స్ రోడ్ నంబర్ టూలోని ఎల్వి ప్రసాద్ I ఆసుపత్రి వద్ద మే డే వేడుకలు ఘనంగా జరిగాయి. ఎల్వి ప్రసాద్ కంటి ఆసుపత్రి యూనియన్ అధ్యక్షుడు బండ్లిముడి రాంబాబు మే డే జెండాను ఆవిష్కరించి ప్రసంగించారు. కార్మికుల హక్కుల కోసం ప్రతి ఒక్కరూ ఐకమత్యంగా ఉండాలని, ఐక్యతతోనే హక్కుల సాధన సాధ్యమని ఈ సందర్భంగా ఆయన అన్నారు. అనంతరం కార్మికుల ఆసుపత్రి నుంచి జూబ్లీహిల్స్ చెక్ పోస్ట్ వరకు భారీ ర్యాలీ నిర్వహించారు.
ఏదైతే పద్దెనిమిది వందల ఎనభై ఆరులో చికాగో టైమ్స్ హేమ్స్ స్క్వేర్ దగ్గర జరిగిందో ఇన్సిడెంట్, ఏ రోజైతే పోరాట దినంగా ఆ రోజు నుంచి పాటిస్తున్నారో కార్మికులు, ఆ కార్మికుల హక్కులకై లో భాగంగా ఆ కార్మికుల హక్కుల ఆ అమరుల యొక్క ఆశయాల సాధనకై L V Prasad institute employees union ఇక్కడ కూడా చాలా గొడవలు జరిగినాయి. సుమారు ఒక ఇరవై సంవత్సరాల కిందటి నుంచి జరుగుతున్నాయి గొడవలు ఇక్కడ కూడా. ఇప్పటికీ కూడా ఎల్వి ప్రసాద్ ఇన్స్టిట్యూట్ లో యూనియన్ని యొక్క ఎంప్లాయీస్ని సస్పెండ్ చేయడం కానీ, లేడీ అడ్మినిస్ట్రేటర్ రేప్ చేసిన ఎంప్లాయీస్ని ప్రోత్సహించడం కానీ జరుగుతుంది. అమరవీరుల త్యాగ ఫలితంగా వచ్చిన మేడే పోరాట స్ఫూర్తిని L V Prasad institute employees union అందుకొని అందిపుచ్చుకొని ఈ అమరవీరుల త్యాగాన్ని గుర్తు చేస్తూ ఈ ఎల్వి ప్రసాద్ ఎంప్లాయీస్ యూనియన్ ఈ ఎంప్లాయీస్ మేడే దినోత్సవాన్ని జరుపుకుంటున్నారు, పోరాట దినంగా భావిస్తున్నారు.
వాళ్ళు మేడే కార్యక్రమాలు జరుపుకుని ఇక్కడి నుంచి జింకానా క్లబ్, జింకానా క్లబ్ దగ్గర నుంచి జూబ్లీహిల్స్ క్లబ్ దగ్గర సభ జరుగుతుంది. రాష్ట్ర ప్రభుత్వము రెండు వేల పద్నాలుగులో చంద్రశేఖరరావు అధికారంకి వచ్చారు. ఆ రోజే కనీస వేతన నోటిఫికేషన్ డెబ్బై మూడు షెడ్యూల్ ఎంప్లాయ్మెంట్లో కనీస వేతన నోటిఫికేషన్ జారీ చేస్తా అని చెప్పారు. ఆ రోజు నుంచి దాదాపు ఒక పదహారు పద్దెనిమిది సంవత్సరాల నుంచి కార్మికుల కనీస వేతనంలో షెడ్యూల్ ఎంప్లాయ్మెంట్ని సవరించకుండా కార్మికులు దుర్భరమైన జీవితం గడుపుకుంటూ ప్ర ప్రభుత్వాలు పబ్బాలు గడుపుకుంటూ ఐఏఎస్ ఆఫీసర్లు జీతాలు పెంచుకుంటూ ఐపీఎస్ ఆఫీసర్లు జీతాలు పెంచుకుంటూ అంతా ప్రభుత్వ రంగంలో ఉన్న వాళ్ళందరూ కూడా జీతాలు పెంచుకుంటూ కార్మికుల యొక్క కనీస వేతనం షెడ్యూల్ ఎంప్లాయ్మెంట్ ఎందుకు సవరించడం లేదంటే యాజమాన్యాల యొక్క ఒత్తిడి లొంగి యాజమాన్యాలతో లాలూచిపడి కార్మికుల జీవన జీవన స్థితిగతులు మెరుగుపరచడం ఇష్టం లేక ప్రభుత్వాలు కాలయాపన చేస్తూ కార్మికుల యొక్క జీవన విధానాన్ని దుర్భర పరిస్థితుల్లో నెడుతున్నది.
రాచకొండ కమిషనరేట్ పరిధిలో పోలీసులకు సిబ్బందికి కమిషనరేట్లో మెడికల్ క్యాంపస్ ఏర్పాటు చేశారు. అనునిత్యం ఒత్తిడితో ఉద్యోగాలు చేసే పోలీస్ సిబ్బందికి ఆరోగ్య భద్రత కోసం ఈ శిబిరాన్ని ఏర్పాటు చేసినట్లు రాచకొండ కమిషనర్ సుధీర్ బాబు అన్నారు. శిబిరంలో పోలీస్ సిబ్బందికి వైద్య పరీక్షలు నిర్వహించారు. కళ్ళు, రక్త పరీక్షలు, క్యాన్సర్ పరీక్షలు నిర్వహించారు.
శిబిరంలో పోలీస్ సిబ్బందికి వైద్య పరీక్షలు నిర్వహించారు. కళ్ళు, రక్త పరీక్షలు, క్యాన్సర్ పరీక్షలు నిర్వహించారు. ఈ వైద్య శిబిరంలో బసవతారకం క్యాన్సర్ హాస్పిటల్ మరియు సోలిస్ I care వంటి ప్రముఖ ఆసుపత్రుల సిబ్బంది పరీక్షలు నిర్వహించారు. రాచకొండ పరిధిలోని ప్రతి డివిజన్లో రెండు రోజుల చొప్పున ఈ పరీక్షలు నిర్వహిస్తున్నట్లు సిపి సుధీర్ బాబు తెలియజేశారు.
In this background, it's very important what ma'am told, that Kalpana ma'am told, very relevant for all of us, and we need to focus on our health. Uh, చిన్నప్పుడు మనం సినిమాలు చూసినప్పుడు ఆ, ఎక్కువగా ఏమి వచ్చేది, టీబీ చూపించేవాళ్ళు, క్షయ వ్యాధి అని చూపించేవాళ్ళు. ఆ హీరోయిన్కో హీరోకో వస్తుంది ఏదో అట్లా love triangle or something story used to be there. Because this, those days this cancer is not rampant. People are not undergoing or facing such problem. But in modern days, a lot of, uh, because of our health habits, uh, or different kind of uh, behavioral pattern, uh, then uh, sedentary lifestyle, not uh, focusing on better uh, health profiles, అందరిలో ఇది వ్యాపించ హ్యూమన్ కైండ్లో వ్యాపించడానికి ఒక స్కోప్ మనమే ఇస్తున్నాం. ఇటువంటి అవేర్నెస్తో పాటు ఇటువంటి టెస్ట్ చేయడం మూలంగా మ్యామోగ్రఫీ లాంటివి, లేకపోతే ప్యాప్స్మేర్, ఇవన్నీ చాలా ఇంపార్టెంట్. వీటిని రెగ్యులర్ కూడా చేయించుకోవాలి. ఆ, దానివల్ల ఏంటంటే అడ్వాన్స్గా ఉంటే కూడా తెలుసుకోవడము, దాన్ని ప్రివెంట్ చేయడం అవన్నీ జరుగుతుంది. ఇందాక మ్యామ్ చెప్పినట్టుగా, like if you know it in advance, you can you can be cured.
Telangana ప్రజలకు అరచేతిలో వైకుంఠ అధికారంలోకి వచ్చిన రేవంత్ రెడ్డి ఇచ్చిన గ్యారంటీలను, ప్రకటించిన హామీలను అమలు చేయమని ప్రశ్నిస్తే ప్రతిపక్ష నాయకులు చావులు కోరుతున్నాడు అనేసి రేవంత్ రెడ్డి తీర్పును హెచ్చరిస్తూ బషీర్బాగ్ చౌరస్తాలో రేవంత్ రెడ్డి దిష్టిబొమ్మను దహనం చేసిన బీఆర్ఎస్ ఎస్వి నాయకులు. ఈ సందర్భంగా బీఆర్ఎస్వి నాయకులు నాగేందర్ కోదాటి మాట్లాడుతూ రజతోత్సవ సభను చూసినప్పటి నుంచి రేవంత్కు నిద్ర పట్టడం లేదని, కళ్లలో కడుపులో మాత్రమే కాదు నిలువెల్లా విషం నింపుకున్నాడని, కడుపులో పెట్టుకున్న విషాన్ని ఆపుకోలేక తలా తోక లేనటువంటి మాటలు మాట్లాడుతుండు అనేసి, పదిహేను నెలల పాలనలో ఆగని పథకం ఏదైనా ఉందా? నీ ఆరు గ్యారంటీలు ఏమైనాయి? నీ నాలుగు వందల ఇరవై హామీలు ఏమైనాయి? ఏడాదిలో రెండున్నర లక్షల ఉద్యోగాలు ఏమైనాయి? జాబ్ క్యాలెండర్ ఏమైంది? విద్యార్థులకు విద్యా భరోసా కార్డు ఏమైంది? విద్యార్థులకు స్కూటీ ఏమైంది? మహిళలకు రెండు వేల ఐదు వందలు ఏమైంది? తులం బంగారం ఏమైంది? కాళ్ళు రైతులకు భరోసా ఏమైంది? పదిహేను వేల రైతు భరోసా ఏమైంది? రేవంత్ రెడ్డి గుర్తుపెట్టుకో, ఇచ్చిన హామీలు నెరవేర్చుకుంటే నిన్ను రాష్ట్రంలో తిరగనీయం. ఈ కార్యక్రమంలో బీఆర్ఎస్వి నాయకులు నితీష్, రాహుల్, అద్వనేత్ రెడ్డి, శ్రీకాంత్, రెహమత్, రాకేష్, తరుణ్ తదితరులు విద్యార్థులు, నాయకులు పాల్గొన్నారు.
రేవంత్ రెడ్డి దిష్టిబొమ్మ దహనం చేయడం చేయడం జరిగింది. ఎందుకంటే నిన్న పదవ తరగతి పరీక్ష ఫలితాలు విడుదలయ్యే సమయంలో ఈరోజు విద్యార్థుల గురించి మాట్లాడకుండా, ఫీజు రింబర్స్మెంట్ గురించి మాట్లాడకుండా, రెండు లక్షల ఉద్యోగాల గురించి మాట్లాడకుండా, ఈరోజు మన రుణమాఫీ గురించి మాట్లాడకుండా, లేకుంటే మీరు ఇస్తా అని చెప్పి విద్యార్థులకు ఏదైతే ఎన్నికల ముందు ఇచ్చిన మీ హామీలు ఆరు గ్యారెంటీలు నాలుగు వందల ఇరవై హామీల గురించి మాట్లాడకుండా ఇష్టానుసారంగా అది మాట్లాడే సందర్భం కూడా కాదు. పదో పదో తరగతి పరీక్ష ఫలితాలు విడుదలయ్యే సమయంలో తెలంగాణ తొలి ముఖ్యమంత్రి కేసీఆర్ గారి మీద ఇష్టానుసారంగా మాట్లాడడం, కేసీఆర్ గారిని ఇష్టానుసారంగా అనడం, ఏమనంటే ఇరవై నాలుగు గంటలు కేసీఆర్ కేసీఆర్ కేసీఆర్. మీకు జనాలు మీకు అధికారం ఇచ్చింది దేనికి? మీరు అభివృద్ధి చేస్తారు, మీరు ఇచ్చిన పథకాలు, మీరు ఇచ్చిన హామీలు నెరవేరుస్తారు నెరవేరుస్తారనే కదా. మీరు కేసీఆర్ గారిని తలుచుకున్నాడు పనిచేసి కేసీఆర్ గారు మొన్న రజతోత్సవ సభలో ఈరోజు రేవంత్ రెడ్డి గారు మాట తీయాలని చెప్పేసి భావోద్వేగానికి గురై ఈరోజు ఏడ్చే సందర్భం కూడా వచ్చింది రేవంత్ రెడ్డి గారికి. ఎందుకంటే కేసీఆర్ నా పేరు ఎందుకు తీయాలని చెప్పేసి తెలంగాణ తొలి ముఖ్యమంత్రి కేసీఆర్ గారు పట్టుకొని ఇష్టానుసారంగా మాట్లాడిన రేవంత్ రెడ్డి వెంటనే ఈ వాక్యాలను వెనక్కి తీసుకోవాలి. లేని ఎడల గోల్కొండ.